రైతులకు షాక్. ధరణి అనుమానిత లావాదేవీలపై రాష్ట్ర వ్యాప్తంగా ఫోరెన్సిక్ ఆడిట్. సిరిసిల్ల, సిద్దిపేట నమూనాతో ముందుకు. సో మనం చూసుకున్నట్లయితే ధరణి పోర్టల్ వేదికగా జరిగిన అనుమానిత ఈ లావాదేవీలపై రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ శాఖ ఫోరెన్సిక్ ఆడిట్ అయితే చేయనుంది. రెండు నెలలుగా రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట జిల్లాల్లో కేరళకు చెందిన ఆడిట్ సంస్థ ప్రయోగాత్మకంగా ఈ ప్రక్రియ అయితే నిర్వహించింది. తాజాగా ప్రాథమిక నివేదికను రెవెన్యూ శాఖ అందజేసినట్లు సమాచారం. రెండు వేల ఇరవై నవంబర్ రెండవ తేదీ నుంచి ధరణి పోర్టల్లో డిజిటల్ రూపంలో భూముల రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ ప్రారంభమయ్యాయి. అయితే ఆన్లైన్ వేదికగా జరిగే రిజిస్ట్రేషన్ల విధానాన్ని దుర్వినియోగం చేశారని, పలు చోట్ల ప్రభుత్వ కోర్టు కేసుల్లో ఉన్న భూములకు సంబంధించిన యాజమాన్య హక్కులను గుట్టుగా మార్చేశారంటూ గత ఏడాది నుంచి ప్రభుత్వం సంశయం అయితే వ్యక్తం చేస్తుంది. ఆన్లైన్ వేదికగా జరిగిన లావాదేవీల గుట్టును వెలికి తీయాలంటే ఫోరెన్సిక్ ఆడిట్ తప్పనిసరి కావడంతో కేరళకు చెందిన ప్రభుత్వ రంగ సంస్థకు ఆ బాధ్యతలు అయితే అప్పగించిందనమాట. పట్టా భూములు ఎలా జరిగాయనే కోణంలో చూస్తున్నారు. రాష్ట్రంలో రెండు వేల పదిహేడులో ఒకటి పాయింట్ నాలుగు రెండు కోట్ల ఎకరాల పట్టాల భూములు ఉండగా రెండు వేల రెండు ఇరవై మూడు నాటికి దీనికి అదనంగా ఇరవై ఐదు లక్షల ఎకరాలు పెరిగినట్లు ప్రభుత్వం దృష్టికి వచ్చింది. కొత్తగా భూ పంపిణీ చేపట్టకపోవడం, యాజమాన్య హక్కులకు సంబంధించి ఉన్న వివాదాలు ఏవి పెద్దగా పరిష్కారం కాకుండా ఇంత పెద్ద మొత్తంలో విస్తీర్ణానికి పట్టాలు ఎలా జారీ అయ్యాయన్న అంశం అయితే తలెత్తింది. ఈ నేపథ్యంలో పలు జిల్లాల్లో అక్రమ పద్ధతిలో సర్కారు భూములకు పట్టాలు జారీ అయినట్లు ప్రభుత్వం గుర్తించి ఫోరెన్సిక్ ఆడిట్ వైపు అయితే మొగ్గు చూపింది. తొలుత పైలట్ ప్రాజెక్టు కింద రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట జిల్లాలను ఎంపిక చేశారు. ఇక హైదరాబాద్లోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఏర్పాటు చేసిన ఆడిట్ కార్యాలయాలు ఈ రెండు జిల్లాలకు సంబంధించిన అనుమానిత లావాదేవీల డేటా ఈ ఫైల్ను విశ్లేషించారు. ఎప్పుడు ఏ కంప్యూటర్ ద్వారా ఏ సమయంలో లావాదేవీలు జరిగాయి, బయోమెట్రిక్ డిజిటల్ సంతకాలు, ట్వంటీ టూ ఏ జాబితా నుంచి ప్రభుత్వ భూములు తొలగింపు తదితర వ్యవహారాలపై ఆడిట్లో దృష్టి సారించినట్లు సమాచారం. సమగ్రంగా విచారణ పూర్తి చేసిన ఆ సంస్థ అందజేసిన నివేదికలను సమాచారాన్ని రెవెన్యూ అధికారులు విశ్లేషణ చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా అక్రమ లావాదేవీలు జరిగాయని భావిస్తున్న రెవెన్యూ శాఖ అంతటా ఫోరెన్సిక్ ఆడిట్ చేయించాలని మొదటి నుంచి భావిస్తుంది. ఈ బాధ్యతను కూడా కేరళ సంస్థకు అప్పగించే అంశంపై ప్రస్తుతం చర్చ అయితే జరుగుతుందన్నమాట. మొత్తంగా ఏదేమైనా మొత్తం వివరాలని బయటకైతే లాగబోతున్నారు. భూములకు సంబంధించి ఏ గోల్మాల్ జరిగినా కనిపెట్టబోతున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్.